ఒక తాజా సర్వే ప్రకారం 78% కంటే ఎక్కువ క్రైస్తవులు తమ ప్రార్థనలు కొన్నిసార్లు పూర్తిగా ఫలితం లేనట్టుగా అనిపించే కాలాలు ఉంటాయని చెప్పారు.
కాని వారు గ్రహించని విషయం ఏమిటంటే, ఇది దేవుడు వినకపోవటం వల్ల కాదు. ఆత్మీయ లోకంలో ఒక మార్పు జరుగుతోంది. ఆత్మీయ వాతావరణంలో ఒక పరివర్తన జరుగుతోంది. నేను వివరంగా చెబుతాను. మీరు ప్రార్థనలో తలవంచిన ప్రతిసారీ మీ మాటలు దివ్య సంకేతాలుగా మారి స్వర్గానికి పంపబడతాయి. మీ ఒక్క ప్రార్థన కూడా దేవుని చెవులకు చేరకుండా ఉండదు. కాని చాలామంది విశ్వాసులు గ్రహించని విషయం ఏమిటంటే, ఈ ప్రార్థనల ప్రసారం వ్యవస్థ రెండువైపులా పనిచేస్తుంది. మీ ప్రార్థనలు స్వర్గానికి ఎక్కాలి మాత్రమే కాదు, స్వర్గం నుండి సమాధానాలు కూడా మీ వద్దకు దిగాలి. ఈ తిరుగు ప్రయాణంలోనే సాతాను ఒక సాంకేతిక ఆత్మీయ అడ్డంకి వ్యవస్థను ఏర్పర్చుకున్నాడు. మీరు ప్రార్థించినప్పుడు దేవుని దూతలు మీ ప్రార్థనలను స్వర్గానికి తీసుకెళ్తారు. అక్కడవి దేవుని సింహాసనం ముందు సమర్పించబడతాయి. దేవుడు మీ ప్రార్థనపై తుది నిర్ణయం చేస్తాడు. ఇది వెంటనే సమాధానమిస్తాడని అర్థం కాదు. దూతలు దేవుని సన్నిధిలో సమాధానాన్ని స్వీకరించి మీ వద్దకు తీసుకురావడానికి వేచిచూస్తారు. హెబ్రీయులకు 1:14లో ఇలా వ్రాయబడుంది: రక్షణను పొందబో వారికోసము సేవచేయుటకు పంపబడిన సేవకాత్మలు కాదా? ఇది దేవుడు దూతల ద్వారా మీకు
సమాచారం పంపుతాడని సూచిస్తుంది.
ప్రకటన గ్రంథం 8:3లో కూడా ఇలా ఉంది: మరో దూత బంగారు ధూపపాత్రను పట్టుకుని బలిపీఠము దగ్గర నిలిచి పరిశుద్ధుల ప్రార్థనలతో కలిపి ధూపమును సమర్పించెను. ఇది దూతలు మన ప్రార్థనలతో సంబంధం కలిగి ఉన్నారని స్పష్టంగా చూపిస్తుంది. ఇప్పుడు ఇక్కడే సాతాను మీ ప్రార్థనల సమాధానాన్ని అడ్డుకోవటానికి ప్రయత్నిస్తాడు. దేవుడు మీ ప్రార్థనకు సమాధానం విడుదల చేసినప్పుడు అది అవసరం, స్వస్థత, బ్రేక్‌త్రూ లేదా ఆశీర్వాదం ఏదైనా కావచ్చు. సాతాను దేవుని సమాధానం ఇవ్వాలనే సిద్ధతను ఆపలేడు. దేవుని నిర్ణయాన్ని కూడా అడ్డుకోలేడు. కాని అతను చేసే పని ఏమిటంటే, సమాధానం మీ వద్దకు చేరుకునే ముందు మిమ్మల్ని దారి మళ్లించడం. సాతాను చాలామంది క్రైస్తవులు మర్చిపోయిన ఒక ఆత్మీయ సూత్రాన్ని బాగా అర్థం చేసుకున్నాడు. దేవుని సమాధానం అందుకోవటానికి ఒక దివ్య స్వీకరణ స్థానం అవసరం. మీరు ప్రార్థన, ఉపవాసం, దేవుని కోసం వేచి ఉండటం ద్వారా ఒక వేచిచూసే స్థానం స్థాపిస్తారు. ఇది భౌతిక స్థలం కాదు. ఇది విశ్వాసం, ఆశాభావం, ఆత్మీయ సిద్ధతతో కూడిన స్థితి. సాతానుని ప్రధాన వ్యూహం మీ సమాధానం రాకముందే మీరు ఆ స్థితిని విడిచిపెట్టేలా చేయడం.
ఉదాహరణకు, మీరు దేవుని భక్తిమంతమైన జీవిత భాగస్వామి కోసం ప్రార్థిస్తున్నారని అనుకుందాం. దేవుడు మీ హృదయాన్ని చూస్తాడు, సమాధానం విడుదల చేస్తాడు. కాని వేచిచూసే సమయంలో శత్రువు నకిలీ
అవకాశాలను మీ ముందుకు తెస్తాడు. అవి మీ ప్రార్థన సమాధానంలా కనిపిస్తాయి. ఒంటరితనం, ఒత్తిడి కారణంగా మీరు మీ వేచిచూసే స్థానం విడిచిపెట్టి ఆ సంబంధాన్ని ప్రారంభిస్తారు. దేవుడు సిద్ధం చేసిన నిజమైన సమాధానం రాగానే మీరు ఇక ఆ స్థితిలో ఉండరు. మీరు దేవుని చిత్తం బయటకు వెళ్ళిపోయారు. ఇది ఆన్లైన్లో వస్తువు ఆర్డర్ చేసి తరువాత అడ్రస్ మార్చినట్టే. ప్యాకేజ్ సరైన అడ్రస్కి వస్తుంది, కానీ మీరు అక్కడ లేకపోతే అది మీకు అందదు. యెషయా 40:31లో ఇలా ఉంది: యెహోవా కొరకు నిరీక్షించువారు శక్తిని పునరుద్ధరించుకొందురు. ఇది కేవలం కూర్చుని వేచిచూడడం కాదు, ఆశతో విశ్వాసంతో ఎదురుచూడడం.
నిర్గమకాండము 32లో మోషే పర్వతంపై ఆలస్యం చేసినప్పుడు ఇశ్రాయేలీయులు అసహనంతో బంగారు దూడను తయారు చేసుకున్నారు. వారు తమ వేచిచూసే స్థితిని విడిచిపెట్టారు. అది నకిలీ సమాధానం. 1 సమూయేలు 13లో సౌలురాజు కూడా వేచి ఉండలేక బలిని తానే సమర్పించాడు. సమూయేలు వచ్చేసరికి ఆలస్యమైంది. అతని అసహనం రాజ్యాన్ని కోల్పోయేలా చేసింది. దానియేలు 10లో దానియేలు ప్రార్థించి ఉపవాసం చేశాడు. మొదటి రోజే అతని ప్రార్థన వినబడింది. కాని పర్షియా రాజ్యాధిపతి అనే ఆత్మీయ శక్తి సమాధానాన్ని అడ్డుకుంది. ప్రధాన దూత మిఖాయేలు సహాయం చేయాల్సి వచ్చింది. దానియేలు తన సమాధానం ఆలస్యమవుతోందని తెలియదు. అయినప్పటికీ అతను తన స్థానం విడిచిపెట్టలేదు. అందుకే అతనికి బ్రేక్‌త్రూ వచ్చింది. సాతాను మరొక వ్యూహం పాపం మరియు రాజీ. మీరు వేచిచూసే సమయంలో పాపంలో పడితే శత్రువుకు న్యాయ హక్కు ఇస్తారు. ప్రకటన 12:10లో అతను సోదరులపై నింద వేసేవాడు అని పిలువబడ్డాడు. కాబట్టి వేచిచూసే సమయంలో పరిశుద్ధత చాలా ముఖ్యము. కీర్తనలు 24:3-4. యెహోవా కొండపై ఎక్కునది ఎవడు? పరిశుద్ధ హృదయం, శుభ్రమైన చేతులు గలవాడే. ఎఫెసీలకు 6:12. మన పోరాటం మాంసముతోనూ రక్తముతోనూ కాదు. యోబు 22:28. నీవు నిర్ణయించిన కార్యము నిలుస్తుంది. ప్రసంగి 3:1. ప్రతి కార్యమునకు ఒక కాలము కలదు. రోమా 11:29. దేవుని వరములు పిలుపులు తిరస్కరించబడవు. మీరు గతంలో తప్పిపోయినా ఇప్పుడు తిరిగి మీ వేచిచూసే స్థితికి రండి, పశ్చాత్తాపంతో, నూతన విశ్వాసంతో. దానియేలులాగా మీ స్థానం విడిచిపెట్టకండి. మీ బ్రేక్‌త్రూ కూడా దగ్గరలో ఉండవచ్చు.
తరువాత మీరు ప్రార్థించినప్పుడు గుర్తుంచుకోండి, యుద్ధం కేవలం ప్రార్థనను స్వర్గానికి పంపడంలో కాదు, సమాధానం అందుకునే స్థితిలో నిలబడటంలో ఉంది. మీ స్థానం నిలబెట్టుకోండి, పరిశుద్ధతను కాపాడుకోండి, అసహనానికి లొంగవద్దు. దేవుడు నిర్ణయించిన ఆశీర్వాదాన్ని ఏ శక్తి శాశ్వతంగా అడ్డుకోలేడు. మీ బ్రేక్‌త్రూ వస్తోంది. ధన్యవాదాలు. మీరు మా వీడియోలను ప్రేమిస్తే మా యూట్యూబ్ ఛానల్ను Subscribe చేయండి.